హలో అండి. నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజుటి వీడియో అనేది చాలా చాలా యూస్ఫుల్ వీడియో అండి. ప్రతి ఒక్కరికి కామన్ ఇష్యూ అయినటువంటి హెయిర్ సమస్య అండ్ జుట్టు రాలిపోవడము. ఎక్కువ జుట్టు రాలిపోవడం వల్ల ఏమవుతుందంటే హెయిర్ అనేది చాలా పలుచగా అయిపోయి బట్టతల వచ్చేసినట్టుగా ఉంటుందండి. అలాగే చుండ్రు సమస్య ఎక్కువగా ఉంటుంది. చిన్న పిల్లలకు అతి చిన్న వయసులోనే తెల్ల వెంట్రుకలు రావడం అనేది చాలా చాలా షాక్ అవుతుందండి ఈ కాలంలో. ఎందుకంటే మనం వాడేటువంటి కెమికల్స్తో కూడినటువంటి షాంపూస్ అనేటివి చాలా అంటే చాలా డేంజరస్ అండి. హెయిర్ని చాలా డ్యామేజ్ చేస్తాయి. ఈ మధ్యన కాలంలో ఎక్కువగా స్ట్రెస్ గురి అవుతున్నాం కాబట్టి హెయిర్ ఫాల్ అనేది చాలా అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ షాంపూని తప్పకుండా ట్రై చేయండి. మీ హెయిర్కి సంబంధించినటువంటి ప్రతి సమస్య కూడా చాలా అంటే చాలా బాగా క్లియర్ అవుతుందండి. ఇందులో ఇంకా మెనీ ఇంగ్రీడియంట్స్ అనేటివి కూడా నేను యాడ్ చేసేసాను. బట్ వాటినైతే నేను షూట్ చేయలేదండి. చాలా బాగా ఇది మురికి కూడా వదులుతూ ఉంది. ఎంతోమంది హెయిర్ అనేది సరిగ్గా మురికి వదలక డాండ్రఫ్ అనేది ఫామ్ అయిపోయి హెయిర్ అనేది బాగా దురద పెడుతూ ఉంటుంది. చిన్న చిన్న గుల్లల్లాగా ఉంటూ ఉంటాయి. ఎంతోమందికి బట్టతల వచ్చేసినట్టు అయిపోతుంది. అలాగే కంప్యూటర్ వర్క్ చేసే వాళ్ళకు చాలా స్ట్రెస్ తీసుకోవడం వల్ల హెయిర్ అనేది లాస్ అవుతుంది. అలాగే తలనొప్పిగా కూడా ఉంటుందండి. ఈ షాంపూ అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ షాంపూతో పాటు నేను హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ అనేది కూడా ప్రిపేర్ చేశాను. సుమారు ఒక 20 ఆయుర్వేదిక్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి కూడా ఆయిల్ ప్రిపేర్ చేశాను. సో మీకు ఎవరికైనా ఈ షాంపూ అండ్ ఆయిల్ కూడా మీకు ఒక చిన్న షార్ట్ వీడియో అనేది పెడతానండి. చాలామందికి డౌట్ ఉండొచ్చు, కుంకుడుకాయ అలాగే ఆమ్లా నెక్స్ట్ షీకాకాయి ఇవి పెద్దగా మురికి వదలవు, నురగ అనేది రాదు అని చాలామందికి అపోహ ఉంటుంది. సో ఈ షాంపూ అనేది వాడండి. వర్కింగ్ ఉమెన్స్ కూడా దీన్ని ఎంచక్కా వాడుకోవచ్చండి. ఎందుకంటే వాళ్ళు అర్జెంటుగా వెళ్తూ ఉంటారు కదా. సో ఈ కుంకుడుకాయ అనేది సరిగా నురగ అనేది రాదు, మురికి వదలదు అనేది ఉంటుంది కదా. అలాంటిది ఏమీ లేకుండా చాలా చాలా మంచి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి చేసినటువంటి ఈ షాంపూని తప్పకుండా మీరు ట్రై చేయండి. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు ఈ షాంపూని వాడితే కండిషనర్ కూడా అవసరం లేదండి. ఈ ఆయిల్ వాడడం వల్ల మీ హెయిర్ అనేది ఎంతో మృదువుగా, సిల్కీగా అండ్ షైనీగా ఉంటుంది. చాలా బాగా ఇది మురికి వదిలేసేసి మీ హెయిర్ అనేది ఎంతో ఆరోగ్యంగా, దృఢంగా పెరుగుదలకు సహాయపడుతుందండి. ఈ షాంపూతో పాటు మీరు ఆయిల్ అనేది యాడ్ చేసుకొని నేను తయారు చేసినటువంటిది రెండు వాడారంటే మీ హెయిర్కి సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలు లేకుండా ఎంచక్కా న్యాచురల్ వేలో మీ హెయిర్ అనేది గ్రోత్ అవుతుందండి. ఓకే, మీరు ఈ షాంపూని ఆర్డర్ పెట్టుకోవాలి ఎలా అని చాలామందికి డౌట్ ఉండొచ్చు. మీలో ఎవరికైనా ఈ షాంపూ కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి, నేను కామెంట్స్కి రిప్లై ఇస్తాను. ఓకేనా? ఓకేనండి. వీలైనంత వరకు మీరు న్యాచురల్గా ఉండే వాటికి ప్రిఫర్ చేయండి లైఫ్లో. ఎందుకంటే ఏవైనా సరే కెమికల్ ఫ్రీ వాడితేనే మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. ఓకే అండి, thank you, thank you so much watching this video. మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.